నీతి నిజాయితీతో ప్రజలకు దంత వైద్యం అందజేస్తున్న తమపై కొందరు సామాజిక మాధ్యమాల్లో అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని ఇండియన్ డెంటల్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ నరసింహస్వామి అన్నారు. ఈ మధ్య కాలంలో డెంటల్ డాక్టర్లపై సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తుండటంతో తాము మనోవేదనకు గురవుతున్నట్లు తెలిపారు. దంత వైద్యం చదివి హెయిర్, చర్మ వ్యాధులకు చికిత్స ఇస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఈ క్రమంలో పరిధికి మించి పనులు చేసి వైద్య విద్యకు చెడ్డ పేరు తీసుకురావద్దని ఐడిఏ సెక్రటరీ డెంటల్ డాక్టర్లకు సూచించారు.
సోషల్ మీడియాలో కొంతమంది వ్యక్తులు దంతవైద్యము, దంతవైద్యుల పట్ల అభ్యంతరకర వ్యాఖ్యలు చేయడం వలన అనూహ్య పరిణామాలు చోటు చేసుకోవడం, దంతవైద్యులందరూ ఐడిఏ మెంబర్స్ దంతవైద్యాన్ని నిబద్ధతతో అందించడానికి మేమందరం కట్టుబడి ఉన్నాం. ఎదుటివారి మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తించడం మన వృత్తి ధర్మానికి, మెడికల్ ప్రొఫెషన్కు వ్యతిరేకం. ఎవరైనా ఎక్కడైనా వారి పరిధి అతిక్రమించినట్టుగా అనిపిస్తే ఐడిఐ తెలంగాణ శాఖ మరియు డెంటల్ కౌన్సిల్ తెలంగాణ శాఖకు ఫిర్యాదు చేసినట్లయితే సరి అయిన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటామని మీ అందరికీ విన్నవించుకుంటున్నాను.
ఇండియన్ డెంటల్ అసోసియేషన్ అనేది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రాతినిధ్యం, అందరి డెంటల్ సర్జన్స్కి ప్రాతినిధ్యం ఇస్తున్నటువంటి అసోసియేషన్. దీనికి కేంద్ర శాఖ, తర్వాత రాష్ట్ర శాఖ, తర్వాత లోకల్ బ్రాంచెస్ తోటి వివిధిగా నడిపిస్తూ ఉంది. డెంటల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉన్నప్పటికీ ప్రతి రాష్ట్రంలో తెలంగాణ స్టేట్ డెంటల్ కౌన్సిల్ ఉంటుంది.
తెలంగాణ డెంటల్ కౌన్సిల్ రెగ్యులేటరీ పరిధిలోకి వస్తుంది. సో ఏ డెంటిస్ట్కి ఇబ్బంది కలిగినా, ఏ డెంటిస్ట్ వల్ల ఇంకో డెంటిస్ట్ కానీ అదర్ ప్రొఫెషనల్కి కానీ పబ్లిక్కి కానీ ఇబ్బంది కలిగినా వెంటనే కౌన్సిల్కి వచ్చి ఫిర్యాదు చేయొచ్చు. ప్రొఫెషనల్స్, మా sister concerns, other medical professionals మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది కరెక్ట్ కాదు.
ఒక సంవత్సరం నుంచి ఒక డర్మటాలజీ అండ్ ఒక డెంటిస్ట్ మధ్యలో పర్సనల్ గా ఆ డర్మటాలజిస్ట్ ఆ అమ్మాయి మీద కామెంట్స్ పెట్టడం it's not right of the dentist. డెంటిస్ట్ల పట్ల చులకన భావంతో ఆ, చేయడం ఇదంతా చాలా బాధాకరం. ఆల్రెడీ కమిటీ పెడుతున్నాం, నేమ్స్ త్వరలోనే రిలీజ్ చేస్తాం. కానీ నేను కోరేది ఏంటంటే తెలంగాణ మెడికల్ కౌన్సిల్ని కూడా వాళ్ళ పరిధిలో ఉన్న హాస్పిటల్స్ని వాళ్ళు వాళ్ళు చెక్ చేసుకోమనండి. మా డెంటల్ క్లినిక్స్కి వాళ్ళు వితౌట్ పర్మిషన్ వాళ్ళు వెళ్ళకూడదు.